Hello friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గుడ్ న్యూస్ ప్రకటించారు. ఏపీలో నిరుద్యోగులకు దారి చూపించేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరో అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారండి. ఇంతకుముందు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ప్రకటించిన సమయంలో డిగ్రీ ఆపై చదివిన వారికి మాత్రమే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు ఇస్తామనే మాటగా మనకు డిగ్రీ అర్హతను తీసుకున్నారండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చాలామంది నిరుద్యోగులను వారికి దారి చూపించేందుకోసంగా 10వ తరగతి నుంచి కూడా దాదాపుగా ఇంటర్ కానీ, డిప్లొమా కానీ, ఐటీఐ కానీ, దాంతోపాటు పీజీ కానీ, గ్రాడ్యుయేషన్ కానీ వీరందరికీ కూడా కలిపి ఉద్యోగాలు అయితే ఇవ్వబోతున్నారండి. ఈ ఉద్యోగాలు సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి మొదలవబోతున్నాయి. ఎవరెవరికి మొదలవుతున్నాయి, ఎటువంటి ఉద్యోగాలు ఇస్తున్నారు, ఒకవేళ ఈ ఉద్యోగాలు ఎవరైనా అన్ని అర్హతలు సరిగ్గా ఉండి ఉద్యోగాన్ని పొందినా కూడా వారికి ఉద్యోగాలు పర్మనెంట్గా ఉంటాయా, లేదంటే మధ్యలో తీసే అవకాశాలు ఉంటాయా, జీతం ఎంత ఇస్తారు, ఇటువంటి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా ఉద్యోగం కోసం ఏదైనా ఉద్యోగం, చిన్న ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నట్లయితే 10 పాస్ అయి ఉంటే చాలు. మీరు ఈ వివరాలు తెలుసుకోండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. రానున్న రోజులలో సచివాలయాలకు సంబంధించి వాలంటీర్లను, గతంలో వారు నమ్మకంగా పనిచేసిన వాలంటీర్లను తీసుకొని సచివాలయంలో చేర్చుకోవాలన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనలో ఉంది. సచివాలయానికి సంబంధించి వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా త్వరలోనే వాలంటీర్లకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు. ఇది మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియోని లైక్ చేయాలి ఫ్రెండ్స్. దాంతోపాటు కింద సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకున్నట్లయితే ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు వెంటనే మీకు చెప్తాము. ఇక మెయిన్ పాయింట్లోకి వెళ్దాం. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి లేటెస్ట్ వివరాలు వచ్చాయి. సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి ఇప్పటి వరకు 3 విడతలుగా సర్వే చేసింది రాష్ట్ర ప్రభుత్వం. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఇచ్చేందుకోసంగా ఇంటి నుంచి పనులు చేసే విధంగా 3 సార్లు సర్వే చేశారండి. అందులో మొదటిది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనే పేరుతో, రెండవది work from home jobs new అని చేశారు, మూడోది వచ్చేసి కౌశలం అనే పేరుతో ఈ యొక్క సర్వే చేపట్టారు. ఈ 3 రకాల సర్వేలలో మొదటి సర్వేలో డిగ్రీ ఆపై చదివిన వారికి మాత్రమే ఇవ్వాలని నిర్ణయించిన రాష్ట్ర ప్రభుత్వం రెండో సర్వే మరియు మూడో సర్వేలో కీలక నిర్ణయం తీసుకున్నారండి. చాలామంది 10వ తరగతి ఇంటర్ చదివిన వాళ్ళు ఉన్నారు. వారికి కూడా ఉద్యోగాలు కల్పించే దిశగా కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడి వారికి ప్రైవేట్ కింద ఉద్యోగాలు ఇవ్వబోతున్నారు. ఈ ఇచ్చే ఉద్యోగాలు 10వ తరగతి, ఇంటరు, డిగ్రీ, డిప్లొమా, ఐటీఐ, దాంతోపాటు గ్రాడ్యుయేషన్ కానీ వీరందరికీ ఇవ్వబోతున్నారు. ఈ ఇచ్చే ఉద్యోగాలు ప్రైవేట్ కింద ఇస్తున్నారండి. ప్రైవేట్ కంపెనీలతో ముఖ్యమంత్రి గారు మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ యొక్క ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు. ఒక్కసారి ఈ ఉద్యోగాలకు సంబంధించి మీరు అర్హత సాధించి మీరు తప్పనిసరిగా ఒకవేళ పొందినట్లయితే పర్మనెంట్గా, అంటే గవర్నమెంట్ తీసేయాలి 5 ఏళ్ల తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఒకవేళ జగన్ ప్రభుత్వం వస్తే ఈ యొక్క ఏవైతే ఉద్యోగాలు ఇచ్చారో ఈ ఉద్యోగాలు తీసేందుకు అవకాశం ఉండదండి. ఒకవేళ మీ పని నచ్చితే ఈ యొక్క ప్రైవేట్ కంపెనీలు తప్పనిసరిగా కంటిన్యూ చేస్తూనే ఉంటాయి. ఒక్కసారి ఈయన ఈ ఉద్యోగం వస్తే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మధ్యలో క్యాన్సిల్ చేసేందుకు గవర్నమెంట్ చేతిలో ఉన్నదని చెప్పి మనకు వివరాలు అయితే వస్తున్నాయి. ఇది ఒక శుభవార్త అయితే, రెండవ గుడ్ న్యూస్ ఏంటంటే ఈ యొక్క ఉద్యోగాలు అనేటివి మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలని చూస్తే, మీరు సర్వే చేయించుకున్న వాళ్ళైతే సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీరు 10 చదివినట్టు సర్టిఫికేట్లు ఉంటాయి కదా, ఈ సర్టిఫికేట్లు ఒరిజినల్ అయినా కానీ లేదంటే జిరాక్స్లు అయినా కానీ, ఇంటర్ చదివినట్టు సర్టిఫికేట్లు ఉంటాయి కదా, ఈ సర్టిఫికేట్ ఒరిజినల్ అయినా ఇంటర్ అయినా, అంటే ముఖ్యంగా ఒరిజినల్ కంపల్సరీగా అని చెప్పి చెప్పట్లేదు, కానీ మీరు ఒకవేళ జిరాక్స్లు ఇచ్చినా కూడా సచివాలయంలో తీసుకుంటూ ఉన్నారండి. ఇవి అర్హత చెక్ చేసి మీకు సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి ఫైనల్ చేస్తూ ఉద్యోగాలు అయితే ఇవ్వబోతున్నారు. మొత్తానికి ఉద్యోగాలు అయితే ఇవ్వబోతున్నారు. కానీ ఈ ఉద్యోగాలు పర్మనెంట్గా వస్తూ ఉంటాయండి. గవర్నమెంట్ మారినా కూడా పోయినసారి వచ్చినటువంటి వాలంటీర్లను ఏ విధంగా తీసేశారో అదేవిధంగా తీసే అవకాశాలు లేవని చెప్పి చెప్తూ ఉన్నారు. దాంతోపాటుగా మీరు ఈ యొక్క పథకాలకు సంబంధించి కావచ్చు లేదా ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు తెలుసుకొని పూర్తి సమాచారం అప్లై చేసుకోవాలంటే సచివాలయంలో అడిగితే వెంటనే మీకు సంబంధించి పూర్తి సమాచారం చెప్పి ఈ పథకాలకు సంబంధించి కానీ లేదా మీరు ఏదైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారో వీటికి సంబంధించి అప్లై చేస్తారు.